ఓం నమస్తే అండి. మనము మన ప్రాచీన ఇతిహాసం గురించి తెలుసుకుంటున్నాము. అయితే కాంతి సెకనుకి సుమారు ఒక లక్ష ఎనభై ఆరు వేల మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుందటండి. ఆ ప్రకారం మన చంద్రుని నుంచి వెన్నెల భూమిపైకి రావటానికి ఒకటి పాయింట్ మూడు సెకండ్లు పడుతుందంట. సూర్యుని నుంచి ప్రకాశం రావడానికి ఎనిమిది పాయింట్ ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఆపై నక్షత్రాల నుంచి ప్రకాశం రావటానికి రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా పడుతుందంట. అత్యంత దూరంలో ఉన్నటువంటి గెలాక్సీలో ఉన్న చివరి నక్షత్రం నుంచి ప్రకాశం రావడానికి సుమారు పదమూడు వేల మిలియన్ల కాంతి సంవత్సరాలు పడుతుందంట. ఎంత ఆశ్చర్యం కదా! విశ్వ పరిధిని ఊహించలేకపోతున్నాం కదండి. సూర్యుని ఆకర్షణ శక్తి వల్ల మన భూమి పడిపోకుండా ఆకాశంలో తిరుగుతూ ఉంది. మరి ఆ సూర్యుడిని, కోట్లాది నక్షత్రాలను ఎవరు ఆకర్షించి పడిపోకుండా ఆకాశంలో తిప్పుతున్నారు? నేటి వైజ్ఞానికులకు ఇంకా ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదనుకుంటాను. కానీ ఆస్తికులమైన మనకు తెలుసు ఏమని, ఆ బృహత్ పదార్థం సర్వవ్యాపకుడైన పరమేశ్వరుడని. అందుచే ఆ దేవదేవుని ఓం ఏన ద్యౌరుగ్రా పృథివీ చ దృఢా ఏన స్వస్తభితం ఏన నాకః యో అంతరిక్షే రజసో విమానః కస్మై దేవాయ హవిషా విధేమ. యజుర్వేదము ముప్పై రెండవ అధ్యాయము ఆరవ మంత్రము. ఇందులో ఏమంటున్నారంటే, ఎవని చేత ప్రకాశ తాపములను ఇచ్చు ఉగ్ర స్వభావం కలిగినటువంటి సూర్యాది లోకములు మరియు భూమి ధరింపబడి ఉన్నవో, ఎవనిచే ఆనందము ధరింపబడి ఉన్నదో, ఎవడు మనను ఈ సమస్త లోకలోకాంతరాల బంధనాల నుంచి విడిపించి తృతీయ ధామమైనటువంటి నాకమునకు చేర్చునో, ఎవడు ఆకాశమున సమస్త లోక లోకాంతరాలను త్రిప్పుచున్నాడో అట్టి సుఖదాయకమైనటువంటి పరమేశ్వరునకే చేయు సత్కర్మల ఫలమును అంతటినీ హవిస్సుగా అర్పించి నమస్కరించుచున్నాను అని మనం ప్రతినిత్యం ప్రార్థిస్తామండి కదా. ఓం సశేషం.